బంగారు తెలంగాణ కావాలి. వట్టిగా నేను నోటి మాడుతున్నా అవుతుందా? బంగారు తెలంగాణ కావాలంటే పాడి పంట సమృద్ధిగా ఉండాలి. అది మొదటి మెట్టు. పాడి పంట ఉన్నది రెండు పూటల మూడు కోట్ల అరవై నాలుగు లక్షల మందిని మంచిగా ఇంత కాయగూర ఇంత సల్లా సమర్తోని తింటాం, కంటి నిండా బంటం అంటే గదే బంగారు తెలంగాణ. ఇక మీది ఎవడైనా ఇంత సంపాదించుకొని ఇక ధనవంతులు, కోటీశ్వరులు, లక్షాధికారులు, IT చదివేటోడు, ఇంజనీర్, అదంతా ఇక క్లాస్ వన్ మీదికి పోతూ ఉంటుంది. మొట్టమొదటి బేసిక్ ఏంటంటే కూడు గుడ్డ పాడి పంట, అందరు కడుపు నిండా తినేటువంటి పరిస్థితి, చల్లటి వాతావరణం, ఆగమాగం లేకుండా అడివడివి లేకుండా ఉండాలి. బంగారు తెలంగాణకు తొలిమెట్టు అదే. ఆ తర్వాత ఇక జీడిపి, జిఎస్డిపి, పరిశ్రమలు, ఆదాయం, ఉద్యోగాలు, ఐటీలు గీటీలు అవన్నీ ఉంటాయి. ఇక మొట్టమొదలైతే బేసిక్స్ ఇవి కావాలి. బంగారు తెలంగాణకు అది వాకిలి. మరి అది సాధ్యం కావాలంటే ఎట్లా, ఏం చేయాలి? ఇవాళ రైతులు బంగారం పండించాలి, రైతులు అప్పులు లేకుండా ఉండాలి, రైతు ఇంటి ముందరకు ఒక గంగిరెద్దు వస్తే ఓ షాటెడ్ వడ్లు పెట్టే పరిస్థితి ఉండాలి, రైతులు ఏమైనా బిచ్చమడుకునే పరిస్థితి ఉండొద్దు అంటే మనం దాన్ని సాధించడానికే నడుము కట్టినాం. ఇవాళ రైతు సమన్వయ సమితులు వేసుకున్నాం, ఒక ప్రణాళికాబద్ధంగా పని మొదలుపెట్టాం, మొదలుపెట్టి ముందుకు పోవాలని నిర్ణయం తీసుకొని ఉన్నాం. దీని మీద ఇక లేచినోడు లేవనోడు, ఏం తెలియనోడు, ఎన్నడు మొదలు పెట్టినోడు, ఏ ప్రయత్నం చేయనోడు అడ్డం పొడుగు మాట్లాడుతూ ఉన్నారు. ఒకడు మాట్లాడతాడు congress party దీంతోనట స్థానిక సంస్థలు నిర్వీర్యమవుతాయట. స్థానిక సంస్థలకు దీనికేం సంబంధం? మోకాలకు బోడిగుండుకు మొదలు ముడిపెట్టినట్టు వాళ్ళు చేసేది గ్రామం, గ్రామం పరిశుభ్రత ఉంచాలి, గ్రామ ట్యాక్సులు వసూలు చేయాలి, గ్రామ శానిటేషన్ మెయింటైన్ చేయాలి, వాళ్ళ డ్యూటీలు వాళ్ళకు ఉన్నాయి. ఇలా గ్రామ పంచాయతీకి వ్యవసాయానికి ఏం సంబంధం లేదు. రైతు సమన్వయ సమితి చేసేది పూర్తి వ్యవసాయ రంగానికి సంబంధించిన బాధ్యత, రైతులకు కావాల్సిన విద్యను అందించడం అంటే పూర్తి స్థాయి తప్పుడు ప్రచారం, నిరాధారమైనటువంటి ఆరోపణ, అది ఎటువంటి సంబంధం కూడా లేదు. రైతులు బాగుపడాలి, పని ప్రారంభం కావాలి. రైతులు బాగుపడాలంటే ఏం కావాలి? మొట్టమొదలు కావాల్సినటువంటి నంబర్ వన్ యూనిట్ ఒక ఐదారు విషయాలు ఇన్పుట్స్ కావాలి. ఇన్పుట్ నెంబర్ వన్ భూమి కావాలి. మనకు మంచి భూమి ఉన్నది, దాదాపు కోటి కోటింబావు ఎకరాలు రెండు పంటలు పండించే అవకాశం ఉంది. మిగతా తక్కువ పంటలు అంటే ఒక ముప్పై నలభై యాభై లక్షల వరకు ఒక పంట పండించే, అంటే యాసంగి పంట యాభై లక్షల లోపే రెండో పంట కూడా పండించేటువంటి అవకాశం ఉంది. సరే, భూమి ఉన్నది, ఒక సాధనం ఉంది, దానికి కావాల్సిన రెండవ సాధనం నీరు. సమైక్య రాష్ట్రంలో మనం దెబ్బతిన్నాం, దారుణంగా దెబ్బతిన్నాం. మనల్ని మోసపుచ్చిండ్రు, మన వాటా మనకి ఇయ్యలే. ప్రాజెక్టు కడతామని చెప్పిండ్రు, కానీ కాగితాలు ఉన్నాయి కానీ నీళ్ళు రాలే. ఈరోజు మీ అందరి కళ్ళ ముందే జరుగుతూ ఉన్నాయి.
మేజర్ ఇరిగేషన్ కాకుండా మొట్టమొదలు మనం మిషన్ కాకతీయతను మొదలు పెట్టుకున్నాం. కాకతీయ రెడ్డి రాజులు ఆనాడు పుణ్యం కట్టుకొని తవ్వించినటువంటి చెరువులు, తటాకాలు, అదే విధానాన్ని మన నిజాం నవాబులు, కులీ కుతుబ్ షాహీలు కూడా కొనసాగించినారు. నిజాం నవాబు కట్టించినటువంటి ఒక ప్రాజెక్టు పాత కరీంనగర్ జిల్లా, ప్రస్తుత సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అప్పర్ మానేర్ ప్రాజెక్టు కూడా నిజాం నవాబు నైన్టీన్ ఫార్టీస్లో కట్టించినటువంటిది. కా శనిగరం చెరువేమో కాకతీయ రాజులు కట్టినారు, అప్పర్ మానేర్ ప్రాజెక్ట్ ఏమో నిజాం నవాబులు కట్టినారు. మన కరీంనగర్ బార్డర్లో ఉండేటువంటి సదర్మాట్ ప్రాజెక్ట్, మన మెట్పల్లి నియోజకవర్గంలో మల్లాపూర్ మండలంలో ఉండేటువంటి గంగా నాలా ప్రాజెక్ట్, గంగా నాలానే కదా, గంగా నాలా ప్రాజెక్టు కూడా నిజాం కాలంలో నిర్మించినటువంటివే. పాలేరు రిజర్వాయర్ ఖమ్మం జిల్లాలో నిజాం గారు నిర్మించిందే. మహబూబ్ నగర్లో కోయిల్ సాగర్ నిజాంల పీరియడ్లో నిర్మించిందే. మెదక్ జిల్లాలో గన్పూర్ ఆనికట్, నిజామాబాద్ జిల్లాలో నిజాం సాగర్, ఇవన్నీ కూడా నిజాం రాజులు నిర్మించినారు. లక్నవరం, గణపురం, పాకాల, రామప్ప కాకతీయ రాజులు తవ్వించినారు. సమైక్య పాలనలో డెబ్బై ఐదు వేలుగా ఉన్నటువంటి చెరువులు సర్వనాశనం చేసినారు, ధ్వంసం చేసినారు. వాటన్నిటిని మళ్ళీ పునరుద్ధరించుకొని ఆ రాజులతోనే మళ్ళీ వాళ్ళ పేరే పెట్టుకోవాలి, మనకు బరకతుంటుందనే ఉద్దేశంతో మిషన్ కాకతీయ అనే పేరు మీద చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. మీ కండ్ల ముందే మీ గ్రామాలలో ఆ పనులు జరుగుతూ ఉన్నాయి. మీ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.